నా పేరు నగేష్ అండి. నేను సంతోష్ నగర్, కరీంనగర్ అండి. డిస్టిక్ మెడికల్ ఆఫీస్లో కూడా గత మార్చిలో కూడా district programme coordinator post release అయింది, నోటిఫికేషన్ రిలీజ్ అయింది. One position one post quarter బేసిక్గా రిలీజ్ అయింది. దాని qualification MBA or PG diploma or అనే డిఫరెంట్. ఇంకోటి PGDCA or computer course 2 years 3 months చేసిన ఒకటి. ఇంకోటి కానీ మనం పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉంటుందని నోటిఫికేషన్ రిలీజ్ చేసిండ్రు. దాని ప్రకారం 53 మంది అప్లై చేసుకున్నారండి. 53 మంది అప్లై చేసుకున్న దానిలో కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారికి ఎటువంటి ప్రాధాన్యత, పనిచేసిన వారికి ఎటువంటి ఎవరికి ప్రాధాన్యత లేదు. అది నాకు ఒక్కరికి ఉంది. నేను దాని మీద పోరాటం చేస్తున్నా. గత ప్రభుత్వం కంటి వెలుగు 2 టైమ్స్ చేసిన దానిలో కూడా నేను పనిచేసిన అనుభవం ఉంది. అప్పుడు వారు తీసుకునేటప్పుడు మీకు మొదటి ప్రాధాన్యత ఉంటుందని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో కూడా ఆ ప్రాధాన్యత ఉంటుందని పేర్కొన్నారు నోటిఫికేషన్లో. ఆ నోటిఫికేషన్ ప్రకారం మీరు ఇస్తలేరు అని నేను డిఎంహెచ్ఓ గారికి 2-3 సార్లు కంప్లైంట్ ఇచ్చినా దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన, ప్రజావాణిలో 3 సార్లు, కలెక్టర్ గారికి పర్సనల్గా 4 సార్లు ఇచ్చిన, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద 4 సార్లు అడిగిన, దాని క్రైటీరియా, దాని లిస్టు, మెరిట్ లిస్టు ఏది మొత్తం ఎన్నిసార్లు అడిగినా కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఎవరు బహిర్గతం చేస్తలేరు. అంతకుముందు లిస్టులో ఉన్న పర్సన్ల యొక్క క్వాలిఫికేషను ఫైనల్ లిస్టుకి వచ్చే వరకు క్వాలిఫికేషన్ చేంజ్ అయింది, క్యాస్ట్ చేంజ్ అయింది. అది ఏ విధంగా చేంజ్ చేసి ఏ విధంగా ఇచ్చిండ్రు అంటే ఏం లేదు. వాళ్ళ హెల్త్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళకి హెల్త్ ఎక్స్పీరియన్స్ ఏం లేవు, వాళ్ళు చూపెట్టమన్నా చూపెడతలేరు. ఇవన్నీ టోటల్గా వాళ్ళు అడిగిన అన్నిటికీ నాకు అన్నీ ఉన్నాయి, నాకు ఎందుకు ఇవ్వరు, దానికి సంబంధించింది ఏంటిదని అడిగితే ఒక్కటి రైట్ ఏది ఒకటి కూడా ఏం లేదు. మొత్తం దాని పెద్ద ఎత్తున పైసలు మార్పులు జరిగి వాళ్ళకి ఎవరికి ఇవ్వాలనుకున్నారో వాళ్ళకు ఇవ్వడానికి, పోస్ట్ ఇవ్వడానికి వాళ్ళకు క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం టోటల్ చేంజ్ చేసి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. దీని మీద నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన, అయినా ఇటువంటి చర్యలు ఇంతవరకు కలెక్టర్ గారికి ఇచ్చిన చర్యలు లేవు. కొత్త డిఎంహెచ్ఓ గారు కూడా రీసెంట్గా మళ్ళీ మొన్న ఇచ్చిన 2 డేస్ బ్యాక్ అది ఇచ్చినాం, అయినా కూడా దాని మీద ఇంతవరకు చర్యలు లేవు, ఇంతవరకు రెస్పాన్స్ లేదు. దీని మీద కరెక్ట్ విచారణ జరిపి అర్హులైన వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.